హైడ్రా అధికారాలు ఏమిటి? ఆ సంస్థకున్న చట్టబద్ధత ఏంటి? ఏ అధికారంతో ఈ కూల్చివేతలు? చర్యలని చట్ట ప్రకారం ఉండాల్సిందే. ప్రభుత్వ శాఖలలో సమన్వయం ఏది? ఇప్పటిదాకా ఎన్ని కట్టడాలు కూల్చారు? అందుకు నిబంధనలన్నీ పాటించారా? వీటిని పూర్తి వివరాలు సమర్పించండి. ప్రభుత్వానికి జస్టిస్ లక్ష్మణ్ ఆదేశం. శివారు ప్రజలకు హైడ్రా దడ. హైడ్రాకు ఉన్న పరిమితులేంటి? అధికారాలు ఏమిటి? రిజిస్ట్రేషన్ ఆఫీసులో స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకుని స్థానిక కార్యాలయ అనుమతులతో నిర్మాణాలు చేపడితే నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చివేస్తారు? నేను గిదే అడిగినా చూడుర్రి, నేను ఇదే అడిగినా. ఇవాళ హైకోర్టుకు సంబంధించి ప్రభుత్వాన్ని అరిసింది. నేనేం అడుగుతున్నా అంటే హైడ్రా అసలు గుట్టురట్టు గిందుకే చేసిన. నేను ఇదే ప్రశ్న అడిగిన. ఏమని అడిగినా అంటే నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చేస్తారు? అసలు రాజ్యాంగంలో లేదిది. హైడ్రా అనేది రేవంత్ రెడ్డి పెంచి పోషిస్తున్న పెంపుడు కుక్క, గుర్తుపెట్టుకోర్రి. అక్రమ కట్టడాలైనా చట్ట ప్రకారం చేయాలి కదా. నిర్మాణం జరిగిన 15, 25 ఏది ఏండ్లకు వచ్చే అక్రమ కట్టడాలను కూల్చివేయడం ఏంటి? 10 ఏళ్ళు ఇంటి పన్ను కట్టుకొని ఇప్పుడు కూల్చివేస్తామని ఆ వసూళ్ళ అర్థం ఏంటి? ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం కాదా? ప్రభుత్వానికి హైడ్రాకు హైకోర్టు ప్రశ్నల వర్షం పొట్టు పొట్టు అడిగింది, సమాధానం లేదు. కాంగ్రెస్ నేతల రాజభవనాలు కూల్చే దమ్ముందా? నా పేరు మీద ఫామ్ హౌస్ లేదు, మిత్రుడిది లీజుకు తీసుకున్న చట్ట విరుద్ధమైతే దాన్ని కూల్చండి, నేను మీతో వచ్చి సహకరిస్తా. అయితే అదే రోజు కాంగ్రెస్ ప్రముఖులవి కూడా కూల్చివేయాలి. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న గుత్తాది, పొంగులేటి, కేవీపీ, వివేక్, యాష్కి ఫామ్ హౌస్లు కూడా కూల్చివేయాలి. కేటీఆర్ ఖచ్చితంగా కూల్చేయాలి, వీళ్ళందరికీ కూల్చేయాలి. కూల్చేస్తారా? నిజంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి నువ్వు మొగోనివే అయితే ఫస్ట్ వీళ్ళందరికీ కూల్చేయి. నువ్వు మొగోనివే అయితే ఫస్ట్ రాజ్యాంగం ప్రకారం నోటీసులు ఇయ్యి. 15, 20 ఏళ్ళు కట్టుకున్న క్రితం, 15 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం కట్టిన ఇళ్ళకచ్చి వాళ్ళ కరెంటు బిల్లు దొబ్బి తింటావు, వాళ్ళ అన్ని దొబ్బి తింటావు. ఇప్పుడు వచ్చి మళ్ళీ ముచ్చట చెప్తారు. ఏం అధికారులా మీరు? ఏం చదువుకొని చిల్లా నకలు కొచ్చే చిల్లా నాకు అర్థం కాదు.